ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ప్రతిరోజు రాత్రిపూట మీరు గాఢ నిద్రలో ఉన్న సమయంలో రహస్యంగా మీ ఇంట్లో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. భూమండలంలో మీరు ఎక్కడున్నా సరే వీడియోని తప్పకుండా చూడండి, లేదంటే మీరే నష్టపోతారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే ప్రతిరోజు గాఢ నిద్రలో వారు ఉన్న సమయంలో వారి ఇంట్లో ఏం జరుగుతుంది, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి గురువు అనగా బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఏదైనా అనుకుంటే కనుక దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. స్వయం ప్రతిపత్తి కూడా అధికంగా ఉంటుంది. స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాదు, ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో నిందలు, అవమానాలు ఎక్కువగానే ఉంటాయి. అవహేళనలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో వీరు ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించి తీరుతారు. అయితే మీ యొక్క జీవితంలో చాలా కాలంగా మీరు సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉన్నారా? ఆ సమస్యల సుడిగుండం నుండి బయటపడటానికి మార్గం తెలియక మీరు సతమతమవుతున్నారా? అయితే మీకు భగవంతుడు ఖచ్చితంగా ఆ మార్గాన్ని అతి త్వరలో చూపించబోతున్నాడు. మీ యొక్క జీవితంలో మీరు ఇదివరకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని కూడా భగవంతుడు చూపించబోతున్నాడు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించే వ్యక్తులు కూడా ఉంటారనే విషయాన్ని మీరు గమనించాలి. మీరు ఏదైనా పని చేసినప్పుడు ఆ పనిలో తప్పులు వెతకటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీరు చేసిన పని విషయంలో ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ దాన్ని హైలైట్ చేసి మిమ్మల్ని అవమానపరచడానికి కూడా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా మీ యొక్క తప్పులను ఎత్తి చూపే వ్యక్తులు మీ చుట్టూనే ఉంటారు. అయినప్పటికీ నిరాశ చెందకండి. ఎందుకంటే మన యొక్క లోపాలను ఎత్తిచూపే మనిషి ఒకరు మన పక్కన ఉన్నప్పుడే, మన అపజయాలను చూసి అవమానపరిచే వ్యక్తి మన పక్కన ఉన్నప్పుడే మనం విజయం వైపు అడుగు ముందుకు వేయటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటాం. ఆత్మవిశ్వాసాన్ని కూడగట్టుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయంలో మీరు ఆందోళన చెందకండి. వారు మీ తప్పులను ఎత్తి చూపటం, అలాగే మీ యొక్క అపజయాలను చూసి వారు అవమానించటం, ఇటువంటివి జరుగుతున్నప్పుడు ఆత్మవిశ్వాసాన్ని కూడగట్టుకోండి. అలాగే మీరు ఏ నోటితో అయితే అవమానపడ్డారో అదే నోటితో మీరు ప్రశంసించబడే రోజులు కూడా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉంటాయి. ఈ విషయాన్ని ధనుస్సు రాశి వారు గమనించాలి. కాబట్టి మీరు ఈ సమయంలో మీ యొక్క జీవితంలో సమస్యలు వస్తున్నాయి కదా అని, అపజయాలు వస్తున్నాయి కదా అని నిరాశ చెందకండి. భగవంతుడు ఖచ్చితంగా అతి త్వరలో మీకు మంచి రోజులను ప్రసాదించబోతున్నాడు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశివారు ఆ శివ భగవానుడికి ఎక్కువగా ప్రీతికరమైన వ్యక్తులనే చెప్పుకోవాలి. ఆ శివ భగవానుడు మీపైన తన కృపా కటాక్షాలను ఖచ్చితంగా కురిపిస్తాడు. అయినప్పటికీ మీ యొక్క జీవితంలో కొన్ని సందర్భాల్లో సమస్యలు అధికంగా వస్తున్నప్పుడు దేవుడిపైన కూడా విరక్తి చెందే అవకాశాలు ఉంటాయి. మీరు దేవుడిపైన కోపాన్ని పెంచుకోకండి. ఎందుకంటే మీరు అతిగా కష్టాలు పడుతున్నారంటే దేవుడికి అత్యంత ప్రీతికరమైన వ్యక్తులనే విషయాన్ని గమనించండి. ఎక్కువగా కష్టాలు పడుతున్నారు అంటే ఎక్కువగా భగవంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు, ఎక్కువగా మిమ్మల్ని ఇష్టపడుతున్నాడు. కాబట్టి మిమ్మల్ని ఈ విధంగా పరీక్షించి అతి త్వరలో మీకు మంచి రోజులను చూపించబోతున్నాడు అనే విషయాన్ని ధనుసు రాశి వ్యక్తులు గమనించాలి. కొంతమందికి మంచి రోజులు త్వరగా రావచ్చు, మరికొంతమందికి ఇంకా ఆలస్యం జరగవచ్చు. అయినప్పటికీ నిరాశ చెందకండి. ఎప్పుడైనా సరే మనిషికి ఆశ అనేది చాలా ముఖ్యమైందని చెప్పుకోవచ్చు. మీరు ఆశతో ఏ పని చేస్తున్నా సరే విజయం కాస్త ఆలస్యంగా అయినా సరే పొందుకోగలుగుతారు. కానీ నిరాశ నిస్పృహలతో మీరు ఏ పని చేయకుండా కూర్చొని ఉన్నట్లయితే కనుక మీరు ఏదీ సాధించలేరు అనే విషయాన్ని ధనుసు రాశి వ్యక్తులు గమనించాలి. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అయితే ప్రతిరోజు రాత్రి సమయంలో మీరు గాఢ నిద్రలో ఉన్న టైంలో కూడా ఆ పరమశివుడు మీకు కాపలాగా ఉంటున్నాడు. మీ యొక్క జీవితంలో మీకు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, అలాగే మీ పైన దుష్టశక్తుల ప్రభావం కూడా అధికంగానే ఉంది. అయినప్పటికీ ఆ దుష్టశక్తుల బారి నుండి మిమ్మల్ని కాపాడటానికి ఆ పరమశివుడే మీకు కాపలాగా ఉంటున్నాడు. ఇది మీకు తెలియదు. ఎందుకంటే దైవ రహస్యాలు అనేవి చాలా మర్మంగా ఉంటాయి. మనకు వచ్చిన కష్టాలను చూసి మనం చాలా పెద్ద కష్టంలో ఉన్నాము అని అనుకుంటూ ఉంటాం. కానీ మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క సమాజంలో, ప్రపంచంలో మనకంటే చాలా ఎక్కువగా కష్టాలు పడుతున్న వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు. అటువంటి వారిని చూసి మనం చాలా సంతోషంగా ఉండాలి. అంటే భగవంతుడు అన్ని కష్టాలు మనకివ్వటం లేదని తృప్తి పడటం చాలా ఉత్తమం. అయితే మీ యొక్క జీవితంలో కూడా ఈ విధంగా నెగిటివిటీ అనేది అధికంగా ఉంది. నెగటివ్ ఎనర్జీ ప్రభావం కారణంగా మీకు ఎంతగానో ఇంకా ఎక్కువగా చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ చెడు మీ దగ్గరికి రాకుండా సాక్షాత్తు ఆ పరమశివుడే మీకు కాపలాగా ఉంటున్నాడు. మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని కాపలా కాస్తున్నాడు. ఆ నెగటివ్ ఎనర్జీ ప్రభావం అనేది మీ పైన పడకుండా నెగటివ్ ఎనర్జీ నుండి మిమ్మల్ని కాపాడటానికి ఆ పరమశివుడు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటున్నాడు. కానీ ఈ విషయం మీకు అర్థం కావటం లేదు. ఎన్నో ఇంకా ఎక్కువగా సమస్యలు కానీ అలాగే ఎన్నో ప్రమాదాలు కానీ మీకు రావాల్సి ఉంది. కానీ వాటన్నింటినీ మీ దరికి రాకుండా ఆ పరమశివుడు అడ్డుకుంటున్నాడు అనే విషయాన్ని ఈ యొక్క ధనుస్సు రాశి వ్యక్తులు గమనించాలి. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అతి త్వరలో మంచి రోజులు కూడా రాబోతున్నాయనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. అయితే కొంతమందికి అతి కొద్ది రోజుల్లోనే ఈ యొక్క రిజల్ట్ అనేది కనిపించవచ్చు, మరికొంతమందికి కాస్త ఆలస్యం జరగవచ్చు. కానీ ప్రయత్నం మాత్రం తథ్యమనే చెప్పుకోవాలి. అంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే భగవంతుడిపైనే భారమంతా పెట్టేసి తాము ఏ ప్రయత్నం చేయకుండా భగవంతుడే మాకు దారి చూపిస్తాడు అని అనుకుంటూ ఉంటారు. అటువంటి సోమరిపోతులను భగవంతుడు అస్సలు ఇష్టపడడు. మీరు ఎంత శ్రమ పడితే అంత ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ యొక్క శ్రమకు తోడు భగవంతుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి మీరు శ్రమపడండి. మీరు ఎంతగా శ్రమ పడితే అంతగా ఉత్తమమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. ఆ పరమశివుడు మీకు తన యొక్క అనుగ్రహాన్ని చూపిస్తాడు. మీ యొక్క జీవితంలో అనేక రకాల సానుకూల మార్పులు కూడా జరుగుతాయి. చాలా ఏళ్ల నుండి పరిష్కారం కాని సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కారాలు లభిస్తాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపించి చాలా కాలంగా మీరు నిరాశలో ఉన్నట్లయితే అతి త్వరలో మీ యొక్క కుటుంబం ఏకం కాబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క కుటుంబంలో ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఏర్పడటం మాత్రమే కాదు, ఒకరినొకరు పూర్తి స్థాయిలో మీరు అర్థం చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా ఆ పరమశివుడు ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడటానికి ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కూడా ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. కాబట్టి ప్రతినిత్యం మీరు సత్కార్యాలు చేయండి, అబద్ధాలు చెప్పకూడదు, అలాగే ఇతరులను మోసం చేయకూడదు, అలాగే ఇతరుల యొక్క ఏడుపుకు మీరు కారణం కాకూడదు. ఎప్పుడైనా సరే ప్రతి మనిషి గుర్తుంచుకోవలసినటువంటి అంశం ఏమిటంటే మనం ఎప్పుడు కూడా ఒకరి దుఃఖానికి కారణం కాకూడదు. ఒకరి సంతోషానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి దుఃఖానికి మాత్రం మనం కారణం కాకూడదు. ఒకరి దుఃఖానికి మీరు కారణమయ్యారంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు దొరకదు అనే విషయాన్ని గమనించాలి. అంటే న్యాయబద్ధంగా ఉండండి, న్యాయంగా వ్యవహరించండి. ఒకవేళ ఎదుటి వ్యక్తి అన్యాయంగా మాట్లాడితే అది వారి విజ్ఞతకే వదిలేయండి. అంతే తప్పితే మీ వల్ల మాత్రం ఒకరికి చెడు జరగకుండా చూసుకోండి. నైతిక విలువలను పాటించండి. భగవంతుడిపై భక్తి శ్రద్ధలు కలిగి ఉండండి. దాన ధర్మాలు చేయండి, సత్కార్యాలు చేయండి, పుణ్యకార్యాలు చేయండి. ఆ భగవంతుడి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. చూశారు కదండి, ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఎటువంటి మార్పులు చెందబోతోంది, అలాగే వారి యొక్క జీవితంలో ప్రతిరోజు గాఢ నిద్రలో వారు ఉన్న సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.